Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా అది వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందన్నమాట. మీరు ఒకవేళ మొట్టమొదటిసారి నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ చాలా ఉన్నాయి. mutual funds గురించి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి చాలా విషయాలు, ఎడ్యుకేషన్ వీడియోస్, తర్వాత mutualfund సంబంధించిన వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. అవన్నీ మీరు చూడండి. సో అలాగే ఈరోజు ఒక కొత్త nfo మనకు axis mutual fund నుంచి కొత్త nfo మనకు అప్లై చేసుకోవడానికి ఆరంభమవుతుందన్నమాట. సో టెన్ రూపీస్ యూనిట్ వాల్యూతో మనము అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ మీకు, అంటే మ్యాక్సిమం ప్రాథమిక సమాచారం మీకు నేను స్క్రీన్ రికార్డర్ ద్వారా నేను వివరిస్తూ ఉంటాను. సో ఎవరైనా కానీ ఈ mutualfund ఏదైతే axis mutual fund ఏదైతే కొత్తగా nfo మనకు రిలీజ్ అయిందో దాన్ని అప్లై చేసుకోవాలనుకుంటే నా మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను అనమాట. సో దీనికి సంబంధించినటువంటి కొత్త ఇన్వెస్టర్స్కి అయితే కేవైసీ అనేది ఫిజికల్గా మనము సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో ఆల్రెడీ ఇన్వెస్టర్స్ అనుకోండి, ఆన్లైన్లోనే కంప్లీట్ చేయొచ్చు ప్రాసెస్. దానికి సంబంధించిన పూర్తి సహకారం అనేది నేను మీకు అందించడం జరుగుతుందన్నమాట. మీకు ఎన్నో డౌట్స్ వస్తూ ఉంటాయి. ఆ డౌట్స్ సంబంధించిన మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అనేది నేను ప్రీవియస్ వీడియోస్లో ఇవ్వడం జరిగింది. వాటిని మీరు ప్రతి ఒక్క వీడియోను దయచేసి ఓపెన్ చేసి చూడండి. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ మనము చేస్తున్నాము, నివా బూపా హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా కానీ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది రిక్వైర్మెంట్ ఉంటే, ఒకవేళ చేసుకోకపోతే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది లేదు అన్నట్లయితే ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోండి. Don't miss please. Health insurance అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది. మీరు ఏదన్నా కానీ ఎమర్జెన్సీ హాస్పిటలైజేషన్ ఎక్స్పెండిచర్స్కి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా మనకు ఉండాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనము వీడియోలోకి వెళ్దాం.
సో ఈ ఫండ్ పేరు వచ్చేసి axis momentum fund అనమాట. మనకు ఈ ఫండ్ అప్లై చేసుకోవడానికి ఇరవై రెండు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆరో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకు సమయం ఉంటుంది. అంటే ఫోర్టీన్ డేస్ ఈ రోజు నుంచి మనకు సమయం ఉంది. ఈ రోజు నుంచి మనం అప్లై చేసుకోవచ్చు టెన్ రూపీస్ యూనిట్ వాల్యూతో. ఇది ఒక ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అనమాట.
థీమాటిక్ ఫండ్స్ కిందకే వస్తుందన్నమాట. మొమెంటం ఫండ్స్ అంటే మీకు ఆల్రెడీ ఇంతకుముందు మనకు చాలా వచ్చాయి, హెచ్డిఎఫ్సిలో వచ్చాయి. మొమెంటం అంటే ఏంటంటే యాక్చువల్గా బాగా పర్ఫామ్ చేసే మొమెంటం వచ్చి పర్ఫామ్ చేసే స్టాక్స్ మీద ఫండ్ మేనేజర్ అనేది ఇన్వెస్ట్ చేస్తూ వెల్ వెళ్తూ ఉంటారనమాట. దానివల్ల రిటర్న్స్ అనేది బాగా వచ్చే అవకాశం ఉంది. సో రిస్క్ అయితే మాత్రము బెంచ్ మార్క్ అయినా రిస్క్ మీటర్ అయినా కూడా వెరీ హై రిస్కే, ఎందుకంటే స్టాక్ మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ mutual funds అనేది ఎప్పటికైనా కానీ రిస్క్ మీటర్ అనేది మనకు సెబీ తెలియజేస్తుంది అనమాట. సో ఇవి మొమెంటం బాగా ఉన్నటువంటి స్టాక్స్ మీద పర్ఫామ్ చేసే స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేస్తాము అని చెప్తున్నారనమాట. సో కాబట్టి మీకు బా లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. సో వన్ ఇయర్లో మనము విత్డ్రా చేసుకోగలిగితే వన్ పర్సెంట్ మనకు ఎగ్జిట్ లోడ్ అనేది ఉంటుంది కామన్గా. అలాగే మీరు వన్ ఇయర్లో ప్రాఫిట్ బుక్ చేసుకొని ఒకవేళ విత్డ్రా చేసుకుంటే ట్వంటీ పర్సెంట్ క్యాపిటల్ గెయిన్ పడుతుంది, గుర్తుపెట్టుకోండి. సో వన్ ఇయర్ తర్వాత అయితే ఎగ్జిట్ లోడ్ ఉండదు, క్యాపిటల్ గెయిన్ కూడా వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ వరకు ఎగ్జామ్షన్ ఉంటుంది అనమాట. సో ఈ ఫండ్లో ఎవరైనా కానీ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే, లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ తీసుకోవాలనుకుంటే మీరు తప్పకుండా నా నెంబర్కు కాల్ చేయండి. నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్ప్ చేస్తాను. అది కూడా ఉచిత సహాయం, అంటే మనము ఫ్రీగా మీకు సర్వీస్ ఇస్తామన్నమాట. So thank you very much. Subscribe చేసుకోండి, లైక్ చేయండి. బాయ్.